క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయం 4వ వచనం. ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరగకుండా చేయును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, కొన్నిసార్లు మనం తొందరపడి తీసుకునే నిర్ణయాలు, తొందరపడి మాట్లాడే మాటలు, తొందరపడి చేసే పనులు ద్రోహకార్యాలు జరిగేలాగా, నష్టపోయేలాగా, లేదా ఎదుటి వాళ్ళకి హాని చేసేలాగా, లేదంటే ఎదుటి వారి హృదయాన్ని గాయపరిచేలాగా ఉంటుంది. ఎప్పుడు ఓర్పు లేకుండా మనం తలపెట్టిన పనుల విషయంలో, ఓర్పు లేకుండా మనం మాట్లాడిన మాటలను బట్టి, ఓర్పు లేకుండా మనం చేస్తున్న పనులను బట్టి. కానీ ఓర్పు గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా ఆపుతుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీవు కనుక ఓర్పుతో ఉంటే ఓర్పులో గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయండి. ఓర్పు గలవారు తొందరపడి నిర్ణయాలు తీసుకోరు, ఓర్పు గలవారు తొందరపడి మాట్లాడరు, ఓర్పు గలవారు తొందరపడి పనులు కూడా చేయరు. వారు చాలా ఆలోచన చేసి ముందుకు వెళ్తుంటారు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఓర్పు గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా చేయును అని. కాబట్టి నీ జీవితంలో నువ్వు ఇప్పుడు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో తొందరపడకు, ఓర్పు చేత ప్రార్థన చేయి. ఓర్పులో దేవుడిచ్చే గొప్ప ఆలోచనలు, దేవుడు తెరిచే మార్గంలోనికి వెళ్ళి గొప్ప ఆశీర్వాదం దేవుడి చేత పొందుకో. అటు రీతిగా దేవుడు నీకు ఓర్పు చేత గొప్ప ఆశీర్వాదములు కలుగ చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోక తండ్రి యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ బిడ్డలు తొందరపడి నిర్ణయాన్ని తీసుకొని గోతులో పడేవారుగా కాక ఓర్పు చేత నీవిచ్చే ఆలోచనలోకి వెళ్ళి గొప్ప బ్లెస్సింగ్స్ నీ ద్వారా పొందుకుంటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.